హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో వచ్చేసి అండ్ రీసెంట్గా అయితే IKEAలో షాపింగ్ చేశాం కదా. సో నేను IKEAలో ఏం ఐటమ్స్ అయితే తీసుకున్నానో అవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ ప్లీజ్ వీడియో చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి ఈ వీడియోని. అండ్ నేను తీసుకున్న ఐటమ్స్ ఇప్పుడు వన్ బై వన్ చూపిస్తాను. ప్రైస్ కూడా నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను అండ్ కింద స్క్రీన్లో కూడా ఇస్తాను, చూడండి ఒకసారి. ఫస్ట్ అక్కడ చాలా ఐటమ్స్ వరకు మేము చూస్తూనే వెళ్తున్నాము, ఏం తీసుకోవద్దని చెప్పేసి. కానీ అక్కడ ఫస్ట్ ఈ ఫ్లవర్స్ చూడగానే బాగా నచ్చింది. ఫస్ట్ ఫస్ట్ ఇది తీసుకున్నాం అనమాట. ఇది చాలా న్యాచురల్ ఫ్లవర్స్ లాగా అనిపించాయి, కానీ ఇవి ఆర్టి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అనమాట. చూడటానికి చాలా న్యాచురల్ లుక్ ఉంది. ఒక ఇంట్లో ఒక పాట్ ఉందన్నమాట ఎంటీది, సో దాంట్లో పెట్టేయాలని చెప్పేసి ఇది తీసుకున్నాము. ఇది వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అనమాట ప్రైస్. సింగిల్ ఇదొకటి టూ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ ఈ చిన్న చిన్న ఫ్లవర్స్ తీసుకున్నాం అనమాట. ఇవి కూడా ఆర్టిఫిషియల్ ఫ్లవర్సే. ఇవి వచ్చేసి each one sixty nine rupees పడ్డాయి. ఇవి కూడా దానికోసమనే తీసుకున్నా, జస్ట్ కొంచెం ఇంటిని కొంచెం అందంగా ఉంచుకోవడానికి అని చెప్పేసి ఇవి తీసుకున్నా అనమాట. ఇవి each one sixty nine rupees. చూడటానికి నిజంగా న్యాచురల్ ఫ్లవర్స్లా ఉన్నాయి, కానీ ఇవి ఆర్టిఫిషియల్ అనమాట. ఓకే, ఫ్లవర్స్ అవి చూపించాను కదా. నెక్స్ట్ అయితే ఇది తీసుకున్నాను, లాంతర్ అనమాట. ఇది ఎప్పుడన్నా తులసి దగ్గర దీపం పెట్టినప్పుడు గాలికి అస్సలు ఆగట్లేదు, ఆరిపోతుంది. సో ఈ లాంతర్స్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. నేను ఇది ఇది తీసుకున్నాను. ఇది నాకు ప్రైస్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడింది ప్రైస్. చాలా ముద్దుగా ఉంది. ఇంకా ఎక్కువ ప్రైస్లో ఉన్నాయి, ఇంతకంటే తక్కువ ప్రైస్లో అయితే లేవు అనుకుంటా. టూ థౌజండ్ త్రీ థౌజండ్లో కూడా ఉన్నాయి లాంతర్స్ అయితే. ఒకటి ఇంకొకటి ఉంది సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉంది, అది కూడా బాగుంది. ఇంతకంటే కొంచెం హైట్ తక్కువ, చాలా క్యూట్ ఉండే. ఇది కూడా బాగుందని చెప్పేసి ఇది తీసుకున్నా నేను. అండ్ చాలా యూస్ అవుతుంది మనకి ఎప్పుడన్నా తులసి దగ్గర దీపం పెట్టడానికి, అంటే కొంచెం యూస్ఫుల్ అనిపించేవి కొన్ని ఐటమ్స్ మాత్రం నేను తీసుకున్నా. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఈ జార్ తీసుకున్నాను. నార్మల్గా మనం చట్నీస్ అవి ఇవి పెట్టుకోవడానికి అని చెప్పేసి. అంటే ఇంతకు ముందు అంటే జాడీలు అవి ఇవి యూజ్ చేసేవాళ్ళు, ఇప్పుడు మనకంత లేదు కదా యూజ్ చేసేంత. మా అత్తయ్య వాళ్ళు మా అమ్మ వాళ్ళు అయితే ఇంకా యూజ్ చేస్తూనే ఉంటారు. నేను కొంచెం కొంచెం తెచ్చుకుంటాను పికిల్స్, అప్పుడు ఇందులో స్టోర్ చేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి ఈ జార్ తీసుకున్నా. కొంచెం జాగ్రత్తగా యూజ్ చేయాలి. డైనింగ్ టేబుల్ అవి ఇవి ఉంటే కొంచెం సెట్ చేసుకోవచ్చు. సరే ఫస్ట్ అయితే ఒక ట్రై చేసి చూద్దామని ఒకటైతే తీసుకున్నా. ఇది జార్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అనమాట.
చాలా మంచిగా ఇచ్చారు. మూత కానీ అంతా మంచి కంఫర్ట్గా ఉండే, తీయడం కానీ పెట్టడం కానీ అంత ఈజీగా ఉంటుంది. కానీ కొంచెం పిల్లలతో ఉన్నప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగానే యూజ్ చేయాలి, ఓకేనా? ఇదొకటి. అండ్ నెక్స్ట్ మా కివీ కోసం ఈ చిన్న క్యూట్ బాక్స్ అయితే తీసుకున్నా. ఇది స్నాక్స్ బాక్స్ అనమాట. ఇలా ఉంటే వాళ్ళకు కూడా తినడానికి కానీ దేనికైనా కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. కొంచెం ఇట్లా వాళ్ళకి అట్రాక్టివ్గా ఉండాలి బాక్సెస్ ఏవైనా సరే. నేను ఇంతకుముందు కూడా ఒకసారి యూనికార్న్ బాక్స్ అట్లా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకుంటా. ఆమె కూడా కొంచెం ఇంట్రెస్ట్గా బాగుంది బాగుంది అని చెప్పేసి ఓపెన్ చేసి అలా తినడం అలా చేస్తారు కదా అని చెప్పేసి స్నాక్స్ బాక్స్ అనమాట ఇది. ఇది ఇది వచ్చేసి ప్రైస్ వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది అనుకుంటా. నేను కరెక్ట్గా నాకైతే వన్ ఫిఫ్టీ రూపీస్ అనే అనుకుంటున్నా. స్క్రీన్ పైన ఇస్తాను, ఒకసారి చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ గ్లాసెస్. ఇవి ప్లాస్టిక్ గ్లాసెసే. ప్లాస్టిక్ గ్లాసెస్ సిక్స్ ఉన్నాయన్నమాట. సిక్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. వేరే వేరే కలర్స్, అన్ని పేస్టల్ కలర్స్ లెక్క ఉన్నాయి. ఈ సెట్ వచ్చేసి సిక్స్ నైంటీ నైన్ రూపీస్. నాకు కొంచెం బెటర్ అనిపించింది. యాక్చువల్లీ ఏదో ఆఫర్ ఉన్నట్టుంది, డిసెంబర్లో ఏదో సంథింగ్ సేల్ ఉందనుకుంటా. నాకు అక్కడ కొంచెం ఆఫర్ ఉండే one forty nine one forty రూపీస్కి అయితే మనకి నైంటీ నైన్ రూపీస్కి ఇచ్చారు. ఇది బెటర్ అనిపించింది, అందుకని చెప్పేసి ఇది తీసుకున్నా. ఇది ఒక సెట్ తీసుకున్నా. నెక్స్ట్ ఈ బౌల్స్ తీసుకున్నా, ఎప్పుడన్నా స్నాక్స్ చేసినప్పుడు యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి. మంచి క్వాలిటీ ఉన్నాయి, ప్లాస్టిక్ కూడా మంచి క్వాలిటీ అని అనిపిస్తుంది. ఇది కూడా నైంటీ నైన్ రూపీస్ అనమాట సెట్ వచ్చేసి. ఇవి కూడా సేమ్ సిక్స్ ఉండే, six bowls, six different different colours అనమాట. అన్ని పేస్టల్ కలర్స్లే ఉన్నాయి, మంచిగా అనిపిస్తున్నాయి, క్వాలిటీ బాగుంది అనిపిస్తుంది. అండ్ ఇవి టూ సెట్స్ తీసుకున్నా, ఒకటి మా కోసం, ఒకటి మా అత్తయ్య వాళ్ళ కోసం అనమాట. అక్కడ కూడా కొంచెం బౌల్స్ లేకుంటే ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాం, అసలు కుదరట్లేదు. సో లక్కీగా మంచిగా అనిపించినాయి కదా అని చెప్పేసి ఇవి టూ సెట్స్ తీసుకున్నా. Each one ninety nine rupees అనమాట. ప్రెజెంట్ ఆఫర్ అనుకుంటా, నాకు తెలీదు. ఈ గ్లాసెస్ అండ్ ఈ బౌల్స్లో అయితే ఉంది. నెక్స్ట్ ఇవి సేమ్ ప్లేట్స్ అనమాట, టిఫిన్ ప్లేట్స్లా యూస్ చేయొచ్చు అని చెప్పేసి తీసుకున్నా. ఇంకా ఇవి కూడా six colours, six same different colours అనమాట. నైంటీ నైన్ రూపీస్ అనమాట. యాక్చువల్లీ వన్ ఫార్టీ రూపీస్ అయితే మనకి నైంటీ నైన్ రూపీస్ డిస్కౌంట్ ఉందనుకుంటా. సో ఇలా తీసుకున్నా. నెక్స్ట్ ఈ స్పూన్స్ ఒకటి. ఈ స్పూన్స్ ప్యాక్ కొంచెం ఫోర్ స్పూన్స్ ఉన్నాయి, ఫోర్ కలర్స్. ఈచ్ ప్యాక్ వచ్చేసి నైన్టీన్ రూపీస్ అనమాట. సో ప్రైస్ తక్కువే కదా అని చెప్పేసి మాకొకటి, మా అత్తయ్య వాళ్ళకొకటి, రెండు రెండు ప్యాక్స్ తీసుకున్నా నేను, టూ సెట్స్. మంచి క్వాలిటీ అయితే ఉన్నాయి స్పూన్స్ కానీ ఐటమ్స్ కానీ ఏవైనా సరే IKEAలో మంచి క్వాలిటీనే అనిపించినాయి నాకు.
నెక్స్ట్ ఇంకా ఇదైతే పెద్ద ప్యాకే. ఇందులో స్పూన్సు, ఫోర్క్స్ అండ్ నైఫ్స్, పిల్లలు ఆడుకునే నైఫ్స్ అనుకుంటేవి. అంటే జస్ట్ మనం కేక్ కూడా కట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి నాకు వన్ థర్టీ రూపీస్ పడింది. వన్ థర్టీ రూపీస్కి ఈ సెట్ అంతా వచ్చింది. ఇంకా యూజ్ అవుతాయి కదా ఎట్లయినా సరే, మనకి ఎప్పుడన్నా రిలేటివ్స్ వచ్చినప్పుడు ఏదో ఒకటి యూజ్ అయితేనే ఉంటుంది. సో అప్పుడు తక్కువ కాకుండా ఉంటాయి కదా. సో ఈ ప్యాక్ ఒకటి తీసుకున్నా, అందులోనూ మనకి బడ్జెట్లో వస్తున్నాయి కాబట్టి తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ ఇదొకటి. నెక్స్ట్ ఈ సెల్ఫ్ కవర్ ఒకటి తీసుకున్నాం, టూ హండ్రెడ్ రూపీస్. మొత్తం ట్రాన్స్పరెంట్ ఉండే, ట్రాన్స్పరెంట్ ఏం కాదు, జస్ట్ మనకి ఇట్లా మంచి క్వాలిటీ అనిపించింది. సో ఇంట్లో ఒకసారి ట్రై చేద్దాం, వేసి చూద్దాం. ఇప్పటివరకు అయితే న్యూస్ పేపర్స్ వేస్తున్నాం. సో ఒకసారి ట్రై చేస్తే మంచిగా అనిపిస్తే ఇంకా తీసుకోవచ్చులే అని చెప్పేసి ఇది ఒకటి తెచ్చాను. ఇప్పటివరకు వెయ్యలేదు. సో ఒకసారి వేసి చూడాలి. ఇది టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. నెక్స్ట్ ఈ డస్ట్ ప్యాన్ అనమాట. ఇంట్లోది పాడైపోయింది. సో లక్కీగా అక్కడికి వెళ్ళాం కాబట్టి తీసుకున్నాం. ఇది టూ హండ్రెడ్ రూపీస్. నిజంగా ఇదైతే చాలా మంచి క్వాలిటీ అండ్ మనకి చాలా యూస్ఫుల్ కూడా. ఈ బ్రష్ కూడా వచ్చింది దీనికి. సో మనం డస్ట్ అంతా చీపీలోంచి చాటల్లోకి ఎత్తుకోవడానికి కొంచెం మంది కొంతమందికి ఇబ్బంది అవుతూ ఉంటుంది, కానీ సింపుల్గా ఇట్లా ఈజీగా ఎత్తుకోవచ్చు. చాలా బెటర్ అనిపించింది నాకైతే. నాకైతే చాలా సింపుల్ అనిపిస్తుంది దీనివల్ల. అండ్ క్వాలిటీ కూడా బాగుంది. టూ హండ్రెడ్ రూపీస్ ఇదైతే. ఇంకా మా కివి వాళ్ళ కోసం టాయ్స్ అయితే తీసుకున్నాం. కివికి వాసుకి. ఫస్ట్ ఇది చెప్దాం. ఈ ఇది వచ్చేసి జెల్లీ ఫిష్. ఇది థౌజండ్ రూపీస్ అనమాట, త్రిబుల్ నైన్ రూపీస్. ఓకే, అక్కడ IKEAలో నాకైతే ఎక్కువ టాయ్స్ కలెక్షన్ ఏం అనిపించలేదు, ఉన్నవే చాలా ఉన్నాయి. అంటే సమ్ ఇప్పుడు ఇది ఉందనుకోండి, ఇదే అంటే ఇదే జెల్లీ ఫిష్ చాలా ఉన్నాయన్నమాట. అంతేగాని వెరైటీస్ అయితే ఎక్కువ ఏం అనిపించలేదు. సో ఇది ఒకటి తీసుకున్నాం త్రిబుల్ నైన్ రూపీస్కి. అండ్ నెక్స్ట్ ఈ చిన్న చిన్న టాయ్స్ తీసుకున్నాం కివీకి అండ్ వాసుకి. సో మా వాసు అసలు ఆడుకోవట్లేదు, కివీనే ఆడుకుంటుంది. సో ఈ టాయ్స్ వచ్చేసి two double nine rupees. Okay, and ఇప్పుడు బెడ్షీట్ ఉంది కదా, ఆ బెడ్షీట్ ఒకటి తీసుకున్నాం. అది వచ్చేసి కింగ్ సైజ్ అనమాట. King size bedsheet with two pillow covers వచ్చింది. ఎంతంటే ప్రైస్ సిక్స్టీన్ డబల్ నైన్ అనమాట. క్వాలిటీ బాగుంది. అండ్ మాది కింగ్ సైజ్ బెడ్షీట్ అంత ఈజీగా బయట అయితే దొరకవు నార్మల్ ప్రైసెస్లో. సో తీసుకున్నది ఏదైనా మంచిదే తీసుకోవాలని చెప్పేసి ఒకటి తీసుకున్నాం బెడ్షీట్. బాగుంది క్వాలిటీ, ఆల్రెడీ వేసాను, మంచిగా యూజ్ కూడా చేస్తున్నాం, బాగానే ఉంది. మనం వెజిటేబుల్ బాక్సెస్ ఉంటాయి కదా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి అని చెప్పేసి ఇవి చూసి ఇవి తీసుకున్నాం అనమాట లాస్ట్లో.
యాక్చువల్లీ ఇది ఓపెన్ చేశాను. ఎందుకంటే ఈ బాక్స్ మనం వేరే తీసుకోవాలి, అంటే విడిగా తీసుకోవాలి. ఈ క్యాప్ విడిగా తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఈ బాక్స్ వచ్చేసి one fifty rupees and cap వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అనమాట. సో కంప్లీట్ సెట్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్. సో ఇలాంటి బాక్సెస్ నేను టూ తీసుకున్నా, అంటే ఆల్రెడీ యూస్ చేస్తున్నా. అందులో మిర్చి కూడా ఉంది. కానీ నిజంగా చాలా బెస్ట్ అనమాట, చాలా బెస్ట్, మంచిగా ఉంది, క్వాలిటీ చాలా బాగుంది. చాలా స్ట్రాంగ్ ఉన్నాయి అన్నమాట బాక్సెస్. నాకైతే నిజంగా చాలా బెటర్ అనిపించింది టూ హండ్రెడ్కి ఇంత మంచి బాక్స్. అండ్ మనం వెజిటేబుల్స్ పెట్టుకోవడానికి ఫ్రిడ్జ్లో చాలా నీట్గా ఉంటుంది అనమాట. సో బెటరే కదా. అండ్ ఈ పెన్ కప్ ఒకటి తీసుకున్నా. నార్మల్గా మనం పెన్స్ కానీ ఏమన్నా యూజ్ చేసుకోవడానికి. నేనైతే ఇది కిచెన్లో యూజ్ చేస్తున్నా. స్పూన్స్ అవి ఇవి వేస్తున్నా అనమాట. ఇందులో ఆల్రెడీ ఒకటి ఉంది, కానీ అందులో అంతా ఫిల్ అయిపోయింది. స్పూన్స్ వేసుకోవడానికి అని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నా. ఇది కూడా మనకి బడ్జెట్లోనే ఉంది, నైంటీ రూపీస్కి వచ్చిందనమాట. అండ్ మంచిగా ఉందన్నమాట, చాలా గట్టిగా ఉంది, స్ట్రాంగ్ ఉంది. సో నైంటీ రూపీస్కి వచ్చింది ఇది. ఇది ఒకటి తీసుకున్నా. ఇవే అనమాట నేను తీసుకున్న ఐటమ్స్. ఇందులో మాకు బెడ్షీట్ అండ్ ఆల్రెడీ కివి టాయ్సే ఎక్కువ కాస్ట్ పడ్డాయి. మిగతావన్నీ బడ్జెట్లోనే తీసుకున్నాం. కొంచెం ఇంట్లో యూజ్ అయ్యాయి, కొంచెం తక్కువ రేటు ఉన్నవి చూసి తీసుకున్నాం అనమాట. అంటే మేమేం పర్టికులర్గా షాపింగ్ కోసమనే వెళ్ళలేదు, నార్మల్గా వెళ్ళాము, సో తీసుకున్నాము. బట్ నిజంగా అక్కడికైతే ఏమన్నా కావాలి అనుకున్నప్పుడు మనం కంపల్సరీ నోట్ చేసుకొని వెళ్ళి తీసుకో తీసుకోవాలి. నార్మల్గా చూడటానికి వెళ్ళి అది ఇది అని అట్లా కన్ఫ్యూజన్లో ఉండద్దు, ఎందుకంటే చాలా టైం వేస్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా సోఫాస్ కానీ ఇలాంటివి అయితే కంపల్సరీ తీసుకోవచ్చు, బాగుంది. మనం ఒకటికి పదిసార్లు చెక్ చేసుకొని తీసుకోవచ్చు. మేమైతే మొన్న వెళ్ళినప్పుడు IKEAలో చాలా తక్కువనే చూసామనుకుంటా, ఇంకా చాలా ఉంది చూడటానికి కూడా. బట్ ఇంకొకసారి వెళ్ళినప్పుడు కంపల్సరీ అవి కూడా నేను షూట్ చేస్తాను. ఇంకొకసారి వెళ్ళి అంటే మేము యాక్చువల్గా మేము వెళ్దామ మేము తీసుకుందాం అనుకున్నాం కొన్ని ఐటమ్స్. అవేంటంటే ఆ కివీకి మంచి లంచ్ బాక్స్ ఒకటి, వాటర్ బాటిల్స్ ఒకటి, అలా ఏమన్నా ఉంటే తీసుకుందాం అనుకున్నాం. బట్ అవి మాత్రం మాకు దొరకలేదు. సో ఇవే అనమాట నేను IKEAలో తీసుకున్న వస్తువులు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఇంకా మంచిగా షాపింగ్ చేసి కంపల్సరీ వీడియో షూ వీడియో అప్లోడ్ చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మన ఛానల్ వన్ కే సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉంది, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకు ఇంకా చాలా చాలా వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తుంటాను. ఓకేనా, బాయ్.